యావర్ రోడ్డు విస్తరణ పనులు ప్రభుత్వ స్థలంలో షాపులు, పెట్రోల్ బంక్ ఆక్రమించిన స్థలాన్ని స్వాధీనం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేశారు BJP నాయకులు. Jagtial యావర్ రోడ్డు విస్తరణ మరియు ప్రభుత్వ స్థలాన్ని పెట్రోల్ బంక్ దుకాణాలు ఆక్రమించారని వాటిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని కోరుతూ ప్రజావాణిలో సోమవారం కలెక్టర్ కు BJP సీనియర్ నాయకులు ఫిర్యాదు చేయగా సానుకూలంగా స్పందించడమే కాకుండా కమిటీ నివేదికను కూడా ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తామన్న జిల్లా కలెక్టర్ రాజకీయ పబ్బం గడుపుకోవడం కాకుండా యావర్ రోడ్డు వెడల్పు సమస్య పరిష్కరించే విధంగా నాయకులు పనిచేయాలని వారు కోరారు. జిల్లాలోని పద్నాలుగు రైస్ మిల్లులకు ముప్పై రెండు కోట్ల ధాన్యాన్ని ఎఫ్సీ బకాయి ఉన్న మళ్లీ వాటికే ధాన్యాన్ని కేటాయించడంలో ఆంతర్యం ఏమిటని వారు ప్రశ్నించారు. కార్యక్రమంలో BJP సీనియర్ నాయకులు సిపిఎల్ రవీందర్, లింగంపేట శ్రీనివాస్, ఆంకార్ సుధాకర్, బాసెట్టి ప్రభాకర్, మల్లేశం, రమేష్ తదితరులు ఉన్నారు.
రూపకంగా ఇప్పుడు చెప్పలేదు. అదే విషయం అది తెలిస్తే మనం ఎవరు కూడా అందరు సెట్ అయిపోతారు.
తెలియదని చెప్పి మాట్లాడుతున్నారు తిరుపతి తిరుపతి రెడ్డి.
ప్రజావాణిలో గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కొన్ని సంవత్సరాలుగా ఏదైతే యావర్ రోడ్డు వెడల్పు, అదేవిధంగా పెట్రోల్ బంకు కూడా దుర భూమి దురాక్రమణ జరిగిందని చెప్పి చాలా ఇష్యూస్ జరుగుతున్నాయి. కాబట్టి దాని మీద చర్య తీసుకోవాలని గౌరవనీయులు కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. వారు దీని మీద వివరణ ఇస్తా అని చెప్పారు. అదేవిధంగా ప్రెస్ మీట్ పెట్టి కమిటీ ఏదైతుందో కమిటీ నిర్ణయం ప్రకారం ప్రెస్ మీట్ పెట్టి కూడా తెలియజేయడం జరుగుతుందని వారు చెప్పడం జరిగింది.
Jagtial లో మరి జిల్లాలో పద్నాలుగు రైస్ మిల్లు ఎఫ్సిఐ వాళ్ళు ముప్పై రెండు కోట్ల ధాన్యం ఇవ్వడం జరిగింది. మరి అవి పద్నాలుగు రైస్ మిల్లులు డిఫాల్ట్ కింద వారికి ఇయ్యద్దని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని మరి సివిల్ గవర్నమెంట్ మరి రాష్ట్ర గవర్నమెంట్ మళ్ళీ ఏ ఏ విధంగా అయితే ముప్పై రెండు కోట్లు ఎగబెట్టిండ్రో మళ్ళీ అదే రైస్ మిల్లులకు మళ్ళీ వడ్లు ఇవ్వడం జరుగుతుంది. అంటే దీనివల్ల మళ్ళీ ఎందుకంటే రైతులే నష్టపోతారు. ఇప్పుడు ఏం చేస్తుండ్రు, ఏదైతే రైస్ మిల్లులు ఉన్నారో వారు ఇప్పుడు కోత పెడుతుండ్రు. నిన్న పూడూరులో తీసుకున్నట్టయితే ఐదు కిలోలు ఆరు కిలోలు కోత పెడుతున్నారు, రోడ్ ఎక్కే పరిస్థితి వచ్చింది. ఈ డిఫాల్ట్ రైస్ మిల్లు వెంటనే తక్షణమే వారికి వడ్లు ఇవ్వడం కానీ వారికి ఎలాంటివి కూడా గవర్నమెంట్ నుండి కూడా లబ్ధి చేకూరకుండా చేయాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ గారికి ఉంటుంది. దీని మీద తక్షణమే యాక్షన్ తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఎందుకంటే రైతులకు నష్టం జరిగితే మేము ఊరుకునే పరిస్థితి ఉండదు అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీకి వెళ్ళి వారు చెప్పిండ్రు కలెక్టర్ గారు మాకు లిస్ట్ ఇవ్వండి అని. మరి కలెక్టర్ గారి దగ్గరనే డిఫాల్ట్ లిస్టు లేకపోతే మేము ఎవరికి చెప్పుకుంటాం? కలెక్టర్ గారి దగ్గరనే డిఫాల్ట్ లిస్టు లేకపోతే మేము ఎవరికి చెప్పుకుంటాం? భారతీయ జనతా పార్టీ నుండి వారు అడుగుడే చాలా బాధాకరం. వారు అడగద్దు, ఆ మాట వారు అడగద్దు. డిఫాల్ట్ ఏ ఉన్నాయి జిల్లాల సివిల్ సప్లై వాళ్ళని పిలుచుకోవాలి, డిఫాల్ట్ వెంటనే యాక్షన్ తీసుకోవాలి. అది మేము భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం.